అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను రోజునైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి వచ్చేసామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ అయితే టిఫిన్, మా అమ్మ ఎప్పుడైనా టిఫిన్ పోసిద్దండి. అదే ఈ రోజు కూడా అయితే టిఫిన్కి అయితే పోసిందనమాట. ఇంకా అంటే దోసకాను, అలానే మధ్యాహ్నం లంచ్ అంటే బోండాకి స్నాక్స్గా సాయంత్రం పూట చేద్దామని పోసింది. ఇంకా ఇప్పుడు దోశ చేయాలా. ఇంకా బావ కూడా వాళ్ళందరూ పనికి వెళ్ళాలా, మా అన్నయ్య మా అమ్మ బావ అయితే మాత్రం. చూసారు కదండి, మీకు గుర్తుందా మేము ఒక రెండు నెల పదిహేను రోజుల క్రితం వీటిని అయితే నేను మా అన్నయ్య కలిసి పదమూడు గుడ్లు అయితే పెట్టేశాం కదండి. ఆ పదమూడు గుడ్లు వచ్చేసి మొత్తం లేపింది అనమాట పిల్లల్ని మా కోడైతే. పిల్లలు చూసారా ఏ విధంగా ఉండియో, చాలా చక్కగా వాతావరణం చల్లగా ఉండేలే చూడండి ఏ విధంగా ఉన్నాయి. అవి వచ్చేసి మా బొబ్బాయి చెట్లు అనమాట. ఇక్కడ వచ్చేసి కనకాంబరం మొక్కలు, అసలు ఎదగని ఇట్లా మా పిల్లలు అయితే కోడి పిల్లలు. చూసారు కదండి ఏ విధంగా ఆడుకుంటున్నాయి, చిన్ని చిన్ని పిల్లలు బాగా ఆడుకుంటున్నాయి అనమాట. ఇవి పెట్టేసి ఒక పది రోజులు అయిందేమో. అయితే టిఫిన్ అయితే చేసేయాలా
అంటే ఇంకేదో ఒక వారం ఉండి వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా కొంతమంది అంటారు మళ్ళీ వచ్చావమ్మ ప్రైవసీ డిస్టర్బ్ చేసావా అని. మా వదిన లేదండి, ఊరికి వెళ్ళింది. చెప్పాను కదా వాళ్ళ అమ్మలు పచ్చాక నుంచి వచ్చి చాలా రోజులు అయింది, ఎప్పుడు వెళ్ళలేదని. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే తీసుకెళ్ళారు. మా అన్న ఏమో వచ్చిపోతా ఉన్నాడు. ఇంకా పది రోజులకు మా వదిన అయితే వచ్చేస్తుందండి. ఇంకా వారం అయితే ఉండేసి మేము కూడా అయితే వెళ్ళిపోతాము. ఇంకా అంటే మీరు ముందుగానే నెగిటివ్ చేస్తూ ఉంటారు, మళ్ళీ తినడానికి వచ్చారు అది అది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అదే చెప్తా ఉన్నాను మీకు. ఇంకా కొంచెం పని తక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాం, కానీ ఇంకా అదేం లేదండి. బావ అయితే మేము సెల్లుకున్నాం కదా, ఇంక మనం ఇంటికాడ ఉండేది ఎందుకు, ఈ వారం అంతా ఇక్కడ పనికి వెళ్తాను, కొంచెం సుఖంగానే ఉంది, పని బాగానే ఉందని చెప్పేసి అయితే బావ పనికి వెళ్ళాడు. అంతేనండి, ఇంకా అంతకు మించి ఏం లేదు. అనుకోవచ్చు ఏంటమ్మా ఎప్పుడు పుట్టింటికి కాడే తింటా, మా వదిన వచ్చిన అదే మాట, నేను వెళ్ళిన అదే మాట. మీ పుట్టింటికి మీరు ఎవరు వెళ్ళరా అండి. ఇంకా వచ్చిన ఆనందం కూడా లేకుండా నెగిటివ్ ఒక మీరు పెట్టే కామెంట్ అందరూ చదువుతారు. మా ఊరు మా ఊరు వాళ్ళు కూడా చూస్తారు. కొన్ని కామెంట్స్ చదువుతూ ఉండి ఏదో అనుకుంటారు కదా. ఇంకా అలా పెట్ నేను ఏదో సంతోషంగా ఉండి వెళ్దామని వచ్చాను. ఇంకా బావ కూడా ఇంకా బాగానే వాతావరణం చల్లబడింది కదా, ఇంకా ఆడెందుకులే అని చెప్పేసి ఇటు వచ్చాము. అది ఇంకా ఏం లేదండి. మా మమ్మీ వాళ్ళ ఇల్లు అయితే హోమ్ టూర్ చేశాను, చాలా బాగుంది. దానికి చాలామంది కామెంట్ చేశారు ఎంత అయిందో ఏదో అని. మీకు తర్వాత అన్ని డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఇంకా ఒక వీడియో అయితే చేస్తాను, ఎంత అయింది ఏంది, కిచెన్ చాలా బాగుంది, హోమ్ ఇంకా బాగుంది అని చెప్పేసి అయితే మెసేజ్ చేశారు కదా, అంటే కామెంట్ చేశారు కదండి. ఇంకా వాటికన్నిటికైతే త్వరగా మీకైతే రిప్లై అయితే ఇస్తాను. ఇంకా టిఫిన్ ఐటమ్స్ అయితే చేయాలా, ఇంకా నేను ఏమేం చేస్తాను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తాను. మాటలు
ఓరు బుడ్డుమా మో బుడ్డుమో
మా అమ్మాయి అయితే తెగ తిప్పుతుందండి ఎత్తుకొని. మా అమ్మాయిని అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు. అయితే ఇంకా మా అమ్మాయి ఎత్తుకొని తిరుగుతుంది. మా ఏడుతుంది ఇడిదా మావు అట్లా మా అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటుంది. అసలు ఇది ఏడవనని ఏడిపించింది కానీ మనిషికి ఇది. ఏం పేరు?
అచ్చయ్య.
పాటలేదా పిండి బడికి? ఏ బడి నువ్వు?
పిన్నుబడి.
ఏ క్లాసు? సున్నా.
సున్ కాదు, పది.
పదో తరగతా ఈ సంవత్సరం? పిల్లలు ఎవరు వేసారు? బాగుండి కొమ్ములు.
మా అమ్మ.
ఏం వేసిందా?
బుద్ధి కూతురే.
బుజ్జి కూతురాడు పోయిందమ్మా. నీ పేరేం పేరు?
అచ్చయ్య.
అక్షయ. అమ్మాయి పేరు ఏం పేరు?
ఏ.
ఏం పేరు? వీక్షిక.
ఇచ్చి.
వీక్షిక రాజు.
ఇచ్చి కాదు.
బాగా తిరుగుతుందండి మా అమ్మాయికి నోరైతే. ఒక వారం ఉందామని చెప్పేసి అయితే ఇక్కడికైతే అయితే వచ్చేసామండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇంకా ఏ వారం ఖాళీ ఎందుకని చెప్పేసి, ఖాళీ ఎందుకని ఇంక బావ అయితే నేను ఇంకా పనికి వెళ్తాలే, ఖాళీగా ఉంటావు ఎందుకని చెప్పేసాడు. సరే అన్నాను. నిద్ర మామూలుగా రావట్లేదండి. ఇలా ఐదు ఐదున్నరకి లేసాను. మా బుడ్డ అసలు నిద్ర బాగాలేదు, ఐదింటికే తగులుకుంది అనమాట. ఇంకా ఇప్పుడు నిద్ర మా అమ్మ మా అమ్మ ఊపుతుంది, ఒకరికొరకు నేను లేస్తుందండి ఇవాళ ఉలికి పడి. ఇంకా అందుకని మా అమ్మ ఊపుతుంది. నేనేమో బియ్యం కడిగి పెట్టి అలానే దోశలు పోసేసి చట్నీ చేసి కర్రీ అయితే వండాలి. అమ్మ ఏమో అంట్లు తోమిందండి, ఇంకా బట్టలు ఉన్నాయి అనమాట. త్వర త్వరగా అయితే బియ్యం అవన్నీ కడిగి పెట్టుకొని ఇంకా పనులు అయితే చేసేసుకోవాలండి. గబానా బియ్యం అయితే కడిగి పెట్టేసానండి. అదేవిధంగా పల్లీలకి అయితే ఒకసారి బాండి కూడా పెట్టేసుకున్నాను. పల్లీలు అయితే వేసుకున్నాను. ఇంకా ఇన్ని పల్లీలు ఎందుకు వేసానంటే ఇంకా మధ్యాహ్నం ఒకసారి బోండాలు చేస్తావు కదమ్మా, దాంట్లో కూడా చేసుకో, పిడతో కుదిరిద్దో కుదరదు అని చెప్పి. ఇంకా వాటికి కూడా సరిపడా చట్నీ అయితే చేయాలి ఇప్పుడు మొత్తం అయితే. మా బుడ్డమ్మ వచ్చేసేమో నిద్రపోతూ ఉంది. అన్నం కింద కూడా ముట్టించానండి, మూత పెట్టేసుకున్నాం అన్నం మీద కూడా. ఇంకా టిఫిన్ పోసామని చెప్పేసి బియ్యం కూడా ఇలా తక్కువగానే పోసేసాము. పల్లీలు అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఫ్రై అయినాయండి, తీసి పక్కన పెట్టేసుకున్నాం. అదేవిధంగా చట్నీకి అయితే పచ్చిమిర్చి టొమాటో అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో అయితే.
ఈ విధంగా అయితే మొత్తం అయితే ఫ్రై అయిపోవాలా. ఇంక ఎంతలేకి చల్లారిపోతూ ఉంటే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉంది ఇప్పుడే. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అలానే ఒక ఉల్లిపాయ, నాలుగు చిన్న చిన్నులపాయ రబ్బలు, సాల్ట్ వేసుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చట్నీ లాగా. పేస్ట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా అయితే ఇంకా చట్నీ అంతా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీని ఒకసారి తాలింపు వేసుకొని కూర కూడా చేస్తే సరిపోద్ది. చట్నీ అయితే తాలింపు అయితే వేసేసాను అనమాట. చూసారు కదండి. అదేవిధంగా ఇప్పుడైతే దోశలు అయితే పోసేయాలి. పెనం అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇంకా హీట్ అయితే దోశలు అనేవి వస్తాయి. మన ఏమో రెండు పోసుకున్నాడు శాంపుల్ కదా దాని మీద. దీని మీద అయితే ఇంకా దోశలు చాలా బాగా వస్తాయి. ఇది వచ్చేసి పిండి బాగా పులిసింది. ఉప్పు వేసే వేయలేదురా. చూసారు కదండి, దోశ అయితే మాత్రం మనం పోస్తే దీని మీద వరకునే వస్తాయి మన పెనం మీద. అంటే ఎర్రగా ఇప్పుడు మామూలుగా దోశ అంతా పైన ఎర్రగా వచ్చింది అనుకోండి, దాని అంతటికి అదే లేసి వచ్చింది అనమాట. మనం తీస్తే కొన్ని రావు, ఎందుకంటే కింద సరిగ్గా కలర్ రాకపోతే రావండి. ఇంకే విధంగా అయితే దోశలు అయితే పోసేసుకోవాలి వన్ బై వన్. చూసారు కదండి, దోశలు అయితే ఆయిల్ కూడా పోసే పని లేదు, అయ్యే లేసి వస్తున్నాయి ఇక్కడ. అన్నయ్య దోశ పట్టరా, కావాలా వద్దా చెప్పు. ఎట్టండి దోశలు? బావ కూడా టిఫిన్ పెడుతున్నాను. ఎప్పుడు చేసిన ఏదో ఒకటి వంక పెడతాడు మా అమ్మ చట్నీ చేస్తే.
చాలా బాగుంది.
ఎందుకంటే మా అమ్మ చింతపండు వేసింది, ఈసారి నేను చింతపండు వేయకుండా చాలా బాగా చేసాను చట్నీ. అందుకే బాగా ఫస్ట్ టైం బాగుంది అన్నాడు, అందుకే వీడియో తీస్తున్నా. అంటే ఉల్లిగడ్డ వేసానండి మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నూరాను అనమాట, రోట్లో వేసి. ఆ విధంగానే నేను చట్నీ చేసాను, చిన్నులపాయ ఉల్లిగడ్డ వేసి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
ఎవరు లేదు.
మా బుడ్డమ్మాయి మాత్రం చిన్న సౌండ్ కూడా లేసిద్దండి, నిద్రే బాదు. కూర వండాలి గబాన. ఆయిల్ అయిపోయినా బాగా వస్తున్నాయి దోశలు రేకాల. భలే వస్తున్నాయి బావ పెను మీద అయితే మాత్రం, కొత్త పెను పట్టుకుంటే.
సరేనండి, ఇంక దోశ ఏ విధంగా ఉందో చూద్దాం. పోసి ఛాన్స్ అయిపోయింది కదండి, అయినా కానీ మెత్తగా ఉందన్నమాట. హోటల్లో కూడా ఇంతే పోస్తారు, భలేగా ఉంది. టేస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం.
అదే వచ్చింది ఆడ. నిన్న కూడా కుక్క పట్టింది.
సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ప్రతిసారి చట్నీలో చింతపండు ఎత్తే పుల్లగా ఉండేది, ఈసారి టమాటా వేసి చింతపండు అయిపోయేలాగా బాగుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఏదన్నా స్పెషల్ ఉంటే మీకైతే వీడియో తీసి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. బాగా వచ్చిన తర్వాత ఒక లాగ్ అయితే తీస్తామండి, దేని గురించి అనేది ముందు చూపుతాను, సరేనా? ఇంకా మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్లు అందరికీ thanks, bye bye.